యాంకర్ సుమా హోస్ట్గా చేస్తున్న Suma Adda show latest promo వచ్చేసింది. ఈ ఎపిసోడ్కి Bigg Boss season 8 winner Nikhil Maliyakkal, Prerana, Manikanta, Nainika గెస్టులుగా వచ్చారు. ఈ సందర్భంగా వీళ్ళు చేసిన ఎంటర్టైన్మెంట్ అయితే మామూలుగా లేదు. ముందుగా ఒక పాటకి డ్యాన్స్ చేసి ఎంట్రీ ఇచ్చారు. ఈ పాట అవగానే Prerana ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. అమ్మాయిలు యాక్చువల్లీ సెపరేట్గా డ్యాన్స్ చేసుకుంటారు, కానీ అబ్బాయిలే వెతుక్కుంటూ వచ్చేస్తారు మాతో డ్యాన్స్ చేయడానికి. ఇప్పుడు కూడా మేము నార్మల్గా డ్యాన్స్ చేసుకుంటూ ఉన్నాం అంటూ Prerana ఏదో చెప్తుంటే నాకు పీస్ ఆఫ్ మైండ్ కావాలి అంటూ కామెడీ చేశాడు మణికంఠ. ఇంతలో గ్రహణం మొన్న జరిగింది కదా, ఎప్పుడూ లేనిది ఆమె అదే Prerana ఫోన్ చేసి స్నానం చేశావా, తినకు, నీళ్లు తాగకు అని చెప్పిందంటూ నిఖిల్ చెప్పాడు. దీంతో ఏంటి అంత కన్సర్న్ నీకు అని Preranaని అడిగింది సుమ. Prerana ఏదో ఆన్సర్ చెప్పబోతుంటే గ్రహణమే ఫోన్ చేసినట్లు అనిపిస్తుంది అంటూ నిఖిల్ పంచి వేశాడు. ఇక మణికంఠతో సుమ కామెడీ చేసింది. మీరు మాత్రం అప్పుడు తీసుకున్నవంటి ఒక డిసిషన్ లైఫ్లో ఎంతగానో ఓపెన్గా ఉండలేను అని చెప్పింది అంటూ విగ్గు టాపిక్ తెచ్చింది. దీంతో కానీ ఇది నా ఒరిజినల్ హెయిర్ అంటూ మణికంఠ అన్నాడు. ఇప్పుడు హెయిర్ గురించి ఎందుకులే అంటూ తన జుట్టు పట్టుకుని సుమ ఇచ్చిన కామెడీ మామూలుగా లేదు. మనలో మన మాట ఏదైనా ఒక విగ్గు బిజినెస్ పెట్టుకుందామా అని మణికంఠ అడిగాడు. మణికంఠ నాకు అదే ఎప్పటి నుంచో అదే ఉంది అంటూ సుమ కూడా చెప్పింది. ఎక్కడ చూసినా నేను విగ్గు విసిరి కొడుతూ ఉంటా అంటూ మణికంఠ తన మీద తానే కామెడీ చేసుకున్నాడు. ఇక మణికంఠ దిష్టి తగలకుండా మీరేమైనా చేస్తారు అని సుమ అడిగితే దిష్టి చొక్క పెట్టుకుంటా, లేకపోతే Prerana పక్క నిలచోబెడతా అంటూ మణికంఠ మళ్ళీ పంచివేశాడు. ఇక సుమ ఫైర్ మూమెంట్స్ అంటూ సుమ ఒక చిన్న టాస్క్ పెట్టింది. ఇందులో భాగంగా బోర్డు మీద ఉన్న కొన్ని రిలేషన్లో తమకు నచ్చని వాటిని మంటల్లో వేసి కాల్చేయాలి. నిఖిల్ ముందుగా Preranaని మంటల్లో వేస్తున్నట్టు చెప్పాడు. దీంతో నాది మిస్టేక్ ఉంది, తెలియకుండా మోసపోయాను, ఎవరు మీ పక్కన ఉండాలో మీరే డిసైడ్ చేసుకోవాలి, తెలివిగా సెలెక్ట్ చేసుకోండి, అంత ఈజీగా నమ్మకండి అంటూ సలహా ఇచ్చాడు. ఆ తరువాత మణికంఠ బోర్డు దగ్గరకు వస్తుంటే అండ బ్రహ్మాండ కోటి పాట పాడుతూ నిఖిల్ ట్రోల్ చేశాడు. దీనికి హట్ అయిన మణికంఠ స్టాప్ it Nikhil, నా పర్సనల్ విషయంలో తలదూర్చుకు, నాకు నచ్చదు అంటూ సీరియస్ అయ్యాడు. ఇది చివరి పర్సనల్ కాదు మచ్చ అని నిఖిల్ ప్రతి చోట నువ్వే సెంటర్ ఆఫ్ the attract అవ్వాలనుకుంటున్నావు, ఇక్కడ చూసినా నువ్వే ఉంటావు అంటూ మణికంఠ ఫైర్ అయ్యాడు. అరే నా పర్సనల్ స్పేస్లో నువ్వెందుకురా తలదూరుస్తున్నావు, నీకెందుకురా నీకెందుకు అంటూ నిఖిల్ కూడా సీరియస్ అయ్యాడు.